ముదినేపల్లి మండలం కాకరవాడ గ్రామంలో తుఫాను కారణంగా ముంపుకు గురైన పొలాలను బీజేపీ నాయకులు పరిశీలించారు. తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయామని, ఇప్పటికే పొలాల నుండి నీరు బయటికి వెళ్లక ధాన్యానికి మొలక వచ్చి కొనుగోలు చేయడానికి ఎవరూ ముందుకు రాకపోవడం వల్ల తీవ్ర నష్టానికి గురవుతున్నామని రైతులు బీజేపీ నాయకుల వద్ద వాపోయారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి ఎటువంటి షరతులు లేకుండా తడిచిన ధాన్యాన్ని, మొలకెత్తిన ధాన్యంపై తప్పగింజల్ని మొలకలు వచ్చాయని, మచ్చరు ఉంది అని, డ్యామేజీ అని, డిస్కర్లని నూకవుతుందనే ఆంక్షలు విధించకుండా రాష్ట్ర ప్రభుత్వం ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పారు.
అంటే ఈ పక్క వాళ్ళు ఏం చేస్తే అది చేయమన్నాడండి. ఆ డాబా పక్కన అవతల పక్కన ఉంది నాది. ఈ డాబాకి అవతల పక్కే మాది.
అదే అదే.
తగ్గల నీళ్ళు ఇప్పుడు వరకు అసలు. అట్లా మొక్క వచ్చేసి కొనుగోలు లేదు. ఏస్తే ఇప్పుడు అంత చాలా అయిపోతుంది ఖర్చు. ఇప్పుడు 2 సార్లు తిరిగేసాం ఇంకా అలా జరిగింది.
ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుందండి?
అదండి 30,000 ఉన్నది.
35,000 38,000 అవుతుందండి.
అంటే ఇప్పుడు వరకే.
38,000 అవుతుంది.
38,000 40 దగ్గర దగ్గర పక్కాగా, ఏం డౌట్ లేదు.
చాలా ఖర్చులు వచ్చాయి సార్.
అవును, ఇప్పుడు వరకు అండి సార్.
40,000 గ్యారంటీ అండి.
ఎందుకంటే కూలి ఖర్చులు పెరిగినాయి, ఎరువుల ఖర్చులు పెరిగినాయి, మరి పురుగు మందు ఖర్చులు పెరిగినాయి.
మందులు ఎరువులు అందుబాటులో లేవండి. సబ్సిడీ ఎత్తేసారు.
అటు కూడా సార్.
కట్ట ఒక కట్ట వచ్చి 1800, వాళ్ళు
కొద్దిగా ఎకరన్నా
ఇప్పుడు అది కాకోకుండా
1435 కట్ట 1700 1800 అమ్ముతున్నారు.
దగ్గరికి రాపోయినా.
ఇటు అంటారా ఎటన్నా
మరి కోసుకునేటప్పుడు మినువులు చల్లాము, ఆ మినువులు పోయినాయి.
మినులు
పోయినాయి సార్,
ఆ
పోయినాయి.
అయ్యి పోయినాయి, పోయినాయి ఇక.
మినువులకి మళ్ళీ ఇప్పుడు ఏదైనా చల్లుకుందామంటే మరి
ఆ మినుములు బస్తా 1200, 12,000 13,000 పెట్టి
12,000 సార్,
ఇప్పుడు 15,000 అండి.
12,000
ఇప్పుడు 15 అయింది.
ఇవాళ 15,000 కొనుక్కొచ్చాం మళ్ళీ.
15,000 అయ్యి పెంచేశారు మళ్ళీ.
15,000 ఒక కింటాకు వచ్చి
వాళ్ళు 15,000 కొనుక్కొచ్చి వదిలిపెట్టుకోలేంగా.
ఈయనే తెచ్చేవాడు మా గుడివాడలో
15,000 రూపాయలు. ఇప్పుడు అదే విడిగా కొనేవాడికి ఆడికి 2,000 అది జరిగిపోతుంది. అంటే ఇప్పుడు 10 కేజీలు కావాల్సిన వాడు 200 పెట్టి కొనాలి కేజీ.
200 కొనాల్సి వస్తుంది లూజ్ అయితే.
సార్. ఇక ఇది చూస్తే అది చూడాలి సార్, సేమ్
ఇదే సార్ ప్రస్తుతం
అదే మొత్తం
ఇదే తోటి ఇదే.
మొత్తం పూర్తి ఇప్పుడు
దొడ్డు
ఈయనకైతే కొద్దిగా ఎదురుంది అక్కడను, నేను కౌలోడిని అంతే.
మొత్తం మేమందరం కూడా ఇదే లైను, ఈ లైన్లో ఉన్నవన్నీ ఇదే పరిస్థితి సార్.
అది
ఇది ఇవాళ కోసారులే సార్.
అదే మొత్తం మొక్క వచ్చేసిందండి, కనిపిస్తుంది కదా మొత్తం
ఇది
వస్తుంది, నిలువు
అంతా.
అవి నుంచున్నాం కానీ మొక్క వచ్చింది కదా నేను కొన్నిట్లో ఆ
మీద వచ్చేస్తుంది సార్ అది.
ఇప్పుడు అది నిలువు మీద
ఇత్తనంలో కొద్దిగా
అవును, ఇప్పుడు ఆల్రెడీ మినుము కూడా చల్లేశారు.
ఉన్నది కూడా ఫుల్ తయారైన కింద
పోయింది సార్,
ఆల్రెడీ 2 సార్లు అండి, ఒకసారి కాదు 2 సార్లు.
పోయింది సార్, పోయినాయి.
పోయింది సార్.
ఇప్పుడు మళ్ళీ పని అయిన తర్వాత ఏమైనా జల్లుకుందామంటే 200 పెట్టి కొనాలి ఒక కేజీ వచ్చి.
రోజుకో రేటు అమ్ముతున్నారండి మినులు.
వాళ్ళు రోజుకో రేట్ అమ్ముతున్నారు, ఎందుకంటే వాళ్ళకి డిమాండ్ పెరిగింది.
వాళ్ళు
పెరిగింది.
ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఏంటంటే
మన ముదినేపల్లిలో కృష్ణమహారాజు గారి కొట్లో ఇవాళ ఉన్నారంటే రేపు ఉంటలా, రేపు
అంతే
ఉండలేదు సార్
ఉన్నారంటే ఎల్లుండి ఉంటలా.
అంతే, రోజుకో రేటు సార్ అది.
ఇవాళ 60 రూపాయలు అనుకోండి, 160 అనుకోండి, రేపు 170. ఆ 170 ఉంటాయో ఉండవో
అంతే.
అదే
అది.
ఆ మాట మళ్ళీ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు 170 రూపాయలు చేసి మనం కొనుక్కుందాం అన్నా కానీ ఉండమంటున్నారు.
ఎందుకంటే మరి
అది
ఈ వాతావరణ విపత్తు పరిస్థితులు
మరి నా కాడ ఆ తుఫాన్ రోజున అంటే ఎవరో వచ్చి వెళ్ళారండి. నేను అప్పుడే వచ్చాను బాబు, నడిచి వచ్చి ఇక్కడ దాకా చూసుకుంటూ వెళ్ళారు.
ఇప్పుడు అందరికీ ఇది పోయిన దానికి ముంపు దాని కింద రాశారా? మీ అందరు రాయించుకున్నారా?
రాశారు అంటే రైతుకు పోద్దాం,
రాశారండి.
రాతో రాశారండి,
మనకి ఇవ్వాలి వాళ్ళు, అది నేను అనేది.
అవును,
అదేంటి ఆధార్ జర
రాతో రాశారు.
కౌలు రైతు మరి మీకు
కార్డు ఇవ్వట్లా వాళ్ళు, మా సొంతం అయిపోద్దని భూమి కార్డు ఇవ్వట్లా.
మరి అప్పుడు మీరు కౌలు ఆపితే వాళ్ళు ఎవరికి కౌలు తీసుకోకుండా అప్పుడు
ఎవరండి ఇంకోళ్ళు కాదు ఇంకోళ్ళు, ఇంకోళ్ళు కాదు.
నేను ఆగాను అనుకోండి, చెప్తున్నా మళ్ళీ చిన్న మాట, నేను ఆగాను అనుకోండి ఇద్దరు రోడ్డు దాటినని ఇటువంటి వాడే మళ్ళా వచ్చేస్తున్నారు. అది
మీరు
ఇప్పుడు రైతు అంటే రైతు పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంది. రైతు
ఎంత నాటి మధ్య సార్ చూడండి మీరే.
ఇప్పుడు పెట్టుబడి 35,000 వరకు పెట్టుబడి పెట్టాడండి కౌలు రైతు.
ఒక పని లేకపోతేనే అట్టా ఉంది.
ఆ కౌలు రైతు 35,000 పెట్టుబడి పెట్టితే ఆ కౌలుకి ఏమి ఇస్తాడు? వీడు పెట్టుబడి ఎలా నుంచి వస్తుంది? అది పరిస్థితి.
అసలు నేనైతే ఇలాగ తాట దింపేస్తాను అన్నాను సార్, మినుములు అన్న జలుగుందని మళ్ళీ రెండోసారి. అయితే వీళ్ళు ఏం చేస్తారు అన్నారు, వీళ్ళు కాకపోతే వీళ్ళు సొంత వాళ్ళు, నేను ఒక్కడిని కొంచెం కట్టుబడి ఉండి.
ఇప్పుడు మరి కట్టుబడి వాళ్ళ పరిస్థితి మరి.
కాకరాడ ముదినేపల్లి మండలం కాకరాడ గ్రామంలో రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉందన్నది మీరు చూడొచ్చు. గత మొన్న జరిగిన తుఫాను ప్రభావం వల్ల రైతులు పూర్తిగా నష్టం వాటిల్లింది. వీళ్ళకి 6 నెలలు పాపం కష్టపడి వీళ్ళు రైతులు రాత్రనగా పగలనగా పడ్డ కష్టం అంతా కూడా గంగపాలు అయిపోయిందని చెప్పేసి రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద వెంటనే స్పందించి ఎటువంటి తేమ శాతం చూడకుండా కొనుగోలు చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పినప్పటికి కూడా ఇంకా ఇక్కడ రైతులకి వచ్చేటప్పటికి అధికారుల నుంచి పూర్తి స్పష్టత రాలేదని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి రైతులు ఆందోళన చెందే రైతుల్ని ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి కూడా పూర్తి భరోసా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ధాన్యం కూడా చూస్తే మీరు క్లియర్గా చూడొచ్చు, ధాన్యాన్ని పూర్తిగా మొక్క వచ్చేసింది. ధాన్యం మొత్తం కూడా ఈ మొక్క వచ్చిన ధాన్యాన్ని కూడా వెంటనే ఎటువంటి షరతులు పెట్టకుండా వీళ్ళకి కూడా పూర్తిగా వాళ్ళకి మద్దతు వచ్చే ధర వచ్చే విధంగా మీరు ప్రయత్నించాలని చెప్పేసి ఎటువంటి ఆటంకాలు లేకుండా వెంటనే వాళ్ళ దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళకి ఇంతవరకు ఎటువంటి హామీ లేకపోవడం వల్ల ఇంకా వీళ్ళు నోడ్చకుండా ఇలా పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళీ వాతావరణం బాగోలేదని చెప్పేసి వదంతులు అవుతూ వస్తున్నాయి. మళ్ళీ 21వ తారీఖు నుంచి తుఫాను ఉందని చెప్పేసి కొన్ని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మరి దాంట్లో వాస్తవం ఎంత ఉందో తెలియదు, కానీ రైతులు అయితే మాత్రం దాని మీద తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కాబట్టి వెంటనే స్పందించి అధికారులు కూడా దీని మీద వెంటనే స్పందించి ఈ మొక్కొచ్చిన ధాన్యాన్ని కూడా ఎటువంటి షరతులు పెట్టకుండా కొనుగోలు చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మేము అభ్యర్థిస్తున్నాం రైతుల తరపు నుంచి కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం చూడాల్సింది రాజకీయాలు కాదు, ఇట్లాంటి విపత్తు టైంలో రైతులను ఆదుకోవడమే మనకు కావాల్సింది. రాజకీయాలు సంబంధం లేకుండా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కోరుతున్నాం.
మొక్క చేయండి.
ఆగండి, నన్ను తోయమాకండి.
ఇప్పుడు కొనటానికి ఎవరు వస్తున్నారండి అసలు మనకి?
ఏంటయ్యా, అందుకే నేను వద్దులే అక్కడ
రావట్లేదండి. ఆర్బీకేలో చెప్పాము.
ఆర్బీకి చెప్తే ఏమంటున్నారు?
ఆగుతానన్నా.
వాళ్ళు కాగితం పెట్టామన్నారు, పైకి పెట్టారంట. అయితే తీసుకుంటారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ముంపు కింద మీ దాన్ని ఎంటర్ చేశారా వాళ్ళు?
చేశారండి, తీసుకుంటా ఇంకా రాలేదండి, పైనుంచి ఏమి రాలేదు.
తీసుకుంటానని చెప్పారు కానీ ఇంకేం లేదు.
పైనుంచి అయితే ఇంకేం రాలేదు సార్.
తీసుకుంటామన్నారు.
ఇప్పుడు గోను సంచులు ఉన్న పట్టే వాళ్ళకన్నా సంచులన్నీ పూర్తిగా సంచులు వస్తున్నాయా?
ఇస్తున్నారండి, సంచులు ఇస్తున్నారు,
సంచులు వస్తున్నాయా?
సంచుల వరకు ఇబ్బంది లేదండి, సంచుల
సంచుల వరకు ఇబ్బంది లేదు.
సంచుల వరకు ఇబ్బంది.
వరకు ఇబ్బంది లేదు.
ఆవిడ కూడా బాగానే చేస్తున్నారండి,
భవానీ గారి కాడ బాగానే చేస్తుంది,
బాగా చేస్తున్నారండి మమ్మల్ని.
ఓకే.
ఆడావిడైనా సరే బాగా తిరుగుతుందండి.
ఆవిడ వంతు ప్రకారం అసలు
మరి ఇలా ఇలా మొక్క వచ్చి కొంటానని చెప్పారా?
అది ఇంకా ఇదే సార్ మా డౌట్ ఇప్పుడు.
అది మొక్క అది మన దగ్గర ఎవరన్నా కొనుగోలు చేశారా అసలు?
ఇంకా లేదు సార్,
ఎవరు కొనుగోలు చేయలేదు సార్.
ఈ మొక్క వచ్చిన ఎవరి దగ్గర కొనుగోలు చేయలే.
కొనుగోలు చేయలేదు,
అది.
మొక్క వచ్చి దూరం లేదండి ఇంక అసలు.
ఇంకా నొరలు అయ్యే.
నొరలేదండి.
ఇక రేపు నుంచి మళ్ళీ నిన్న 3 రోజులు 4 రోజులు నీళ్ళు
ఇప్పుడే తగ్గినాయి, నిన్న తగ్గినాయి నీళ్ళు.
కొన్ని మెరప పొలం నుంచి తగ్గిందండి.
తగ్గినాయి.
ఇంక లోపల పొలాలు మునిగే ఉన్నాయి, ఇంక తేళ్ళ బయటికి.
కాకపోతే అటు ఇటు అటు ఇటు తిరగేసుకుంటున్నాం సార్.
అదే అదే.
మొక్క వచ్చిన ఇంతవరకు ఎవరు నూరలు. అక్కడ ఆగండి, అక్కడ ఆగుదాం. ఎందుకు అది తీసేది ఆగుదాం, ఏమైంది?
సుమారుగా ఎంత ఆయకట్టు ఉంది? ఎన్ని ఎకరాలు ఉంటుంది?
నేను వెళ్తున్న పని నువ్వు చేను కాడ అక్కడ ఆగు.
కోసుంటే పొలం వరకు అయితే ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు ఉందండి. 20 ఎకరాల వరకు ఇటు కోసి ఉంది ఈ లైన్లో.
అక్కడ ఆగు, చేను అయిపోయింది, చేను తీసి నువ్వు కూడా పొద్దు.